మాఫీ అందరికి కాలేదా?
అందరికి కాలే, కొందరికి అయింది, కొందరికి ఉన్నాయి, ఇంకా కొందరు తట్టుకొనే ఉన్నారు.
ఆ.
తట్టుకొనే ఉన్నారు కొందరు.
ఆ.
నాకు లేదు అప్పు, కానీ చాలామంది తట్టుకొనే ఉన్నారు, ఇంకా ఉన్నారు,
ఆ. అంటే ఊర్లో ఉన్నారు. ఆ. కాని వాళ్ళు బాధితులు ఉన్నారు.
మస్తు ఉన్నారు.
కూడా
స్టేజ్ ఎక్కి మాట నాలుగు వేలు పెంచిన మొట్టమొదటి అన్నాడు, ఇచ్చిండా మరి?
ఆ. ఆ?
మొట్టమొదటి నాలుగు వేలు పెంచిన అన్నాడు,
అంటే ఇత్తలేడా నాలుగు వేలు పెన్షన్?
రెండు వేలు ఇస్తాడు. వాడు ఇచ్చిందని వీడు ఇచ్చింది ఏమన్నది?
ఆ.
వీడు పె నేను ఎక్కంగానే నాలుగు వేలు చేస్తా అన్నాడు, మొదటి సంతకం అన్నాడు, మరి ఇచ్చిండా?
ఆ. ఆహాహా.
వృద్ధాప్య పింఛను
ఆ, ఆ, అదే అదే. ఆ. ఆ, ఇప్పుడు ఎట్లుంది మరి revanth reddy sir పరిపాలన?
గదే రెండు వేలు ఇస్తాడు, గదే రెండు వేలు ఇస్తాడు.
ఆ. కాదు, ఎట్లుంది ఇప్పుడు revanth reddy సార్ పరిపాలన ఎట్లుంది?
పరిపాలన మంచిగా లేదు, మంచిగా లేదు మాకు.
ఆ? అరే మంచిగా చేస్తూ ఉన్నారు కదా వాళ్ళు.
ఓ స్టేజ్ ఎక్కంగానే స్టేజ్ ఎక్కంగానే అంతా అంతా మంచిగానా?
చెప్పుడికేందే
ఆ.
తోడుక దెంగుడు తప్ప ఏం లేదు అలా. ఓ పోయిన గవర్నమెంట్ ఇగో నేను చెప్పేది నువ్వు ఎవ్వరు రాని తింటారు బుక్కాడు, తినకాని తీసిపెట్టరు.
కాదే పోయిన గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ ఆ. ఆ.
కానీ నేను చెప్పేది తిన్నాక కొంత కొంత పని చేసి తిన్నోది వేరే అనిపిస్తుంది.
ఆ, అంతే కదా. ఆ. ఆ, ఆ.
ఏం చేయకుండా తింటే
కాదన్న మరి ఏమైనా వస్తుందా పెన్షన్?
గదే రెండు వేలు అంటలేమా?
నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు కదా revanth reddy సార్, ఇస్తలేడు.
ఇత్తలేడు ఇత్తలేడు.
ఆ. ఎట్లా మంచిగా ఉందా అనే గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనులు జరుగుతున్నాయా?
ఏం పనులు జరుగుతున్నాయో మాకు మాకైతే ఏం పనులు జరగలే.
ఆ. ఆ, ఎందుకే వాళ్ళు మంచిగానే చేస్తున్నామని చెప్తా ఉన్నారు కదా, మంచిగానే చేస్తున్నాము అని చెప్తా ఉన్నారు కదా గవర్నమెంట్.
వాళ్ళు చెప్తాను మరి ఇక్కడ కావద్దా?
ఆ.
అరే నువ్వు ఇప్పుడు వచ్చినావు, నేను మంచిగా అని చెప్తా, నువ్వు పోయి ఆడ ఏం చెప్తావు మంచిగా అంటావు.
ఆ. ఆ. ఆ.
అది నడిచేది నడవద్దా?
ఆ, అంటే వాళ్ళు చెప్తున్నారు కానీ పనులు అయితే ఏం జరగట్లేదు.
ఏం జరగలే.
ఆ.
ఇప్పుడు మాకైతే నాలుగు వేలు ఇస్తా అన్నాడు, నాలుగు వేలు నాలుగు పైసలు కూడా ఎక్కువ ఇస్తలేడు.
ఆ. ఆహా, ఆ.
గవే రెండు వేలు,
ఓకే. ఆ.
అవి రెండు నెలలు ఇక్కడనే పోయినాయి. కానీ సరే పోతే పోయా.
ఆ.
కానీ
ఆ. ఉమ్. అంటే పోయిన గవర్నమెంట్లో ఎట్లుండే అప్పుడు, ఆ గవర్నమెంట్ ఎట్లుండే?
గదే రెండు వేలు ఇచ్చినా కానీ టైంకి ఇచ్చేది.
ఆ. ఉహుం.
ఫస్ట్ వెళ్ళిందంటే
ఇప్పుడు ఆ, Rythu Bandhu time to time పడ్డదా? ఇప్పుడు ఏమైనా పడుతుందా?
ఓ కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలే.
అంతేనా? అందరికి రాలే.
రాలే.
ఆ.
ఆయన ఆసామి ఆయన అడగరా
ఆ. మరి అందరికి వేసినామని చెప్తా ఉన్నారు.
చెప్తానులే, నేను అంటానైనా చెప్పుడు చెప్పుడే, నడుసుడు లేదు అంతే.
ఆ. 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 ఉమ్. కాదు, ఇప్పుడు పోయిన గవర్నమెంట్లో బరాబర్ పనులు జరిగినాయి, ఈ గవర్నమెంట్లో ఇప్పుడు ఈ వచ్చిన తర్వాత?
ఇక అన్నీ కట్టి నడుతాను, వాడు వీడు కాదా వీడు వాడు కాదా, కానీ అన్నీ అవే.
ఉమ్.
కానీ ఈ వాడైతే ఒప్పుకునే ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
వీళ్ళైతే ఇప్పుడు రైతు బంధు కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలే, కొంతమందికి ఇంకా పడనేలే.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఇది
రెండు లక్షలు రుణమాఫీ అని చెప్పిండు, ఇ- ఇందిరమ్మ పథకం ఇల్లులు అని చెప్తా ఉన్నాడు.
కొంతమందికి అయినాయి అట అవి, కొంతమంది కాలే. ఇప్పుడు నీకు రుణమాఫీ అయిందా? నీ రుణమాఫీ అయిందా?
నాకు రుణం లేని లేదు, బ్యాంకులో తీసుకోండి నేను.
ఉమ్.
నీ రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు ఇరవై ఎకరా ముప్పై నలభై ఎకరాలకు అప్పుడైతే ఇప్పుడు వేసిండా, ఇప్పుడు అట్లా లేదా?
ఉమ్.
పోతే నాలుగు వేలు పింఛను ఇస్తున్నాడు, ఇచ్చిండా?
ఉమ్.
ఇస్తున్నాడు, ఇచ్చిండా?
ఉమ్. ఇప్పుడు జనాలు ఇందిరమ్మ రాజ్యమే బాగుంది అని చెప్తా ఉన్నారు కదా.
అదేనా నేను అనేది ఏంది, ఇప్పుడు ఇల్లు లేనోనికి ఇల్లు కట్టిస్తా అన్నారు, అంతేనా?
ఆ. ఆ. మరి ఇచ్చి ఇచ్చిండు కదా ఇందిరమ్మ పథకం ఇల్లులు.
మరి నాకు మిమ్మల్ని పోయి చూపిస్తా నేను, నా రేకుల షెడ్డు.
ఆ, ఆ, ఆ,
మరి ఇప్పుడు తొంభై ఎనభై ఐదు అరవై ఏళ్ళు దాటితే ఇల్లు లేదట వానికి, ఎట్లా కావాలి?
ఆ, ఆ,
నువ్వు ఎప్పుడో అట్లా చెప్పింది, మరి నాకు అరవై ఏళ్ళు అయిపోయినాయి, మరి నాకు ఇల్లు లేదట, నేను ఏం చేయాలి చెప్పు నువ్వే.
ఆ, ఆ, ఆ. ఆ, అంటే ఇప్పుడు ఎ- ఎవరికి రాలే ఇందిరమ్మ పథకం ఇల్లులు?
వచ్చినాయట, వచ్చినాయి, బోర్డు పెట్టుడు లేదు, ఎవరికి తెలుసు లేదు, అవి ఎక్కడ పోతానే ఎక్కడ పోతానే మనకు తెలియదు.
ఆ, ఉమ్.